Audio Jungle.
Okay friends, వీడు వచ్చేసి అన్న మన కస్టమరు, అన్న పేరు వచ్చేసి రాధాకృష్ణ, వెన్నవెల్లి నుండి వచ్చిన అన్న. ఈ యొక్క బండికి క్లచ్ ప్లేట్ వేయడం కోసం. ఇది వచ్చేసి అప్పి BS3 బండి. దీనికి వచ్చేసి మహేంద్ర సెట్ ఉంది. మొత్తం కూడా మహేంద్ర క్లచ్ ప్లేట్ అనమాట. కాదు ఏంటంటే వేసి 4 నెలలు అయినా కానీ ఈ యొక్క ప్లేట్ అనేది మామూలు ప్లేట్ కాబట్టి ఈ యొక్క 4 నెలలకి ఈ యొక్క ప్లేట్ అనేది ఖరాబ్ అయినాయి. ఇది వచ్చేసి అన్నీ కూడా ఈ యొక్క బెల్లు తప్ప నుంచి అన్ని మాడిపోయినాయి. తర్వాత వచ్చేసి స్ప్రింగ్లు నెంబర్ 1 ఉన్నాయి. ఈ యొక్క వీల్ కూడా షేక్ వచ్చేసింది. ఇది ఓయి ఐటమ్ కాదు, మామూలు అనమాట. దీనికి వచ్చేసి మొత్తం వాళ్ళ క్లచ్ ప్లేట్ వేయాలంటే మొత్తం సెట్ కూడా వాళ్ళ ఏరియాలో క్లచ్ ప్లేట్ దీని క్లచ్ ప్లేట్ అని దొరకలేరంట. వచ్చేసి ఏం చేద్దామని చెప్పేసి అనమాట మనోడు. నేనేం చేసి మళ్ళీ ఓల్డ్ సెట్ కంపెనీ వేద్దామని చెప్తే మొత్తం కూడా దీనికి ఈ యొక్క సెట్లు మొత్తం తీసేసి పిఓపి సామాన్లు తీసుకొచ్చిన షోరూంలో ఈ మొత్తం కూడా ఎంత అయితే ఏంది అనేది మాట్లాడదాం ఇప్పుడు. దీనికి వచ్చేసి అసలు ఏం ఐటమ్స్ తీసుకొచ్చినా ఇప్పుడు చూద్దాం. ఏంటి ఫస్ట్ వచ్చేసి bell, POP bell, OE bell అనమాట, పిఓపి. ఈ కప్పులు పిఓపి. తర్వాత వచ్చేసి ప్లంజర్ షాఫ్ట్. తర్వాత వచ్చేసి ఈ యొక్క క్లచ్ వీల్ ఇది. దీని యొక్క రేట్ వచ్చేసి 950 రూపాయలు. తర్వాత దీని యొక్క రేటు బెల్ రేట్ వచ్చేసి 260 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క క్లచ్ వీల్ ఓపెన్ చేసి చూద్దాం. ఇది డబల్ బుష్లు ఉండే వీల్, ఇది ఓఈ ఐటమ్ పిఓపి. దీనికి ఈ యొక్క వీల్కి నార్మల్ మామూలు వీల్కి తేడా చూడండి. ఓకే, ఇది హైట్ ఉంటుంది కొద్దిగా, ఇది హైట్ తక్కువ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది పిఓపి ఒకటి. మహేంద్ర ఒకటి కూడా సేమ్ క్వాలిటీ ఉంటుందిలే, కానీ ఇది మామూలు కాదు, ఇట్లా ఉంది. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి బుష్ ప్లేటు 620 రూపాయలు. Clutch plate, POP clutch plate, అప్పి క్లచ్ ప్లేట్ ఎంత అయితే అంటే 365 రూపాయలు. ఓకే, ఇది అప్పి clutch plate only single clutch ప్లేటే 360 రూపాయలు. ఇవన్నమాట ప్లేట్లు, 5 ప్లేట్లు బుష్ ప్లేట్. ఓకే, తర్వాత వచ్చేసి ఇందులో మనకి లాకు, బెల్లు లాగు, ఈ యొక్క ప్రెజర్ ప్లేటు. తర్వాత వచ్చేసి స్ప్రింగులు.
6 ఐటమ్స్. తర్వాత వచ్చేసి ఈ యొక్క స్టీల్ ప్లేట్లు, ఇందులో వచ్చేసి సేమ్ 5 ప్లేట్లు అనమాట, టాప్ ప్లేట్తో సహా. ఓకే, ఇప్పుడు ఈ యొక్క ప్లేట్ మొత్తం కూడా సెటప్ చేసి ఎక్కించేద్దాం. అప్పుడు లాస్ట్లో ఈ యొక్క బండికి బిల్ ఎంత అయిందనేది ఒక రౌండ్ వేసినాక చెప్దాం. ఓకే, చేసిన ఫస్ట్ ఈ యొక్క బుష్ ప్లేట్కి ఈ యొక్క వీలు పెడదాం. షేక్ ఎలా ఉంది, వీల్ ఎలా ఉంది అని చూద్దాం. వీలు ఫ్రీగా ఉంది, షేకు ఇంత కూడా లేదు. చూసారుగా, డబల్ బుష్లో ఉన్న వీళ్ళు గొప్పతనం. ప్లస్ మళ్ళీ పాపు కాబట్టి ఏ మాత్రం కూడా రిమార్క్ అనేది రాదు, 100%, 90% కాదు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క బెల్లు
అవి వాటికి ఏమంటారు, కప్పులు అంటారా?
కప్పులు, ఇవి కూడా పిఓపి. ఎస్, స్ప్రింగ్లు కూడా పిఓపి టెంపర్లో. Right, okay right. POP set మొత్తం కూడా సెట్ అయిపోయింది అనమాట. మొత్తం కూడా సెటప్ అయిపోయింది. Clutch plate bell set, showroom POP steel plate, POP clutch plate, తర్వాత వచ్చేసి టాప్ ప్లేట్ మొత్తం కూడా క్లచ్ వీలు మొత్తం గిన్నెలతో సహా సెటప్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి క్లచ్ కవరు, ఇది వచ్చేసి ఐజీ బ్రాండ్లో ఉంది. ఇది వచ్చేసి రూపాయి తక్కువ 500. కవర్ వచ్చేసి ఇదనమాట. లోపల ఐజీ కంపెనీ వాళ్ళు ఎప్పుడైనా పాటు చాలా స్మూత్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు దీన్ని సెటప్ చేద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ప్లంజర్ షాఫ్ట్. దీనికి షాఫ్ట్ ఫ్రీగా ఆడటం కోసం ఈ యొక్క స్మూత్ గ్రీజ్ పెడదాం. రైట్, ఓకే రైట్. ఇప్పుడు ఈ యొక్క క్లచ్ బెల్ ఎక్కిచ్చేద్దాం. రైట్, రైట్, బెల్ సెట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క క్లచ్ కవరు షాఫ్ట్ గేట్. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇందులో మనం ఈ యొక్క స్ప్రింగ్ అనేది కొత్త చేసినాం. వేస్తే ఏమైందంటే టెంపర్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. క్లచ్ మూసి వదిలిపెడితే చాట్న ఎనికి తన్నింది అనమాట ఈ యొక్క స్ప్రింగ్ వల్ల. ఓకే, క్లచ్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బండి తిప్పి ఒక రౌండ్ వేసేద్దాం. బండి క్లచ్ ఉందంటే జుమ్ము జుమ్మున మూమెంట్ అనేది వస్తుంది అనమాట. బండి ఎక్సైడ్ ఇస్తే పైకి ముందుకు వెనక్కి పోగుతుంది. ఎప్పుడైనా కానీ ఒరిజినల్ ప్లేట్ ఒరిజినల్ ప్లేట్లే. ఇప్పుడు మొత్తం గట్టి పడదాం బండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ యొక్క బండికి మనం క్లచ్ ప్లేట్లలో మొత్తం కూడా పిఓపి సంబంధించిన పార్ట్స్ వేస్తే బండి ఎలా కండిషన్లో ఉందనేది. ఇప్పుడు ఈ యొక్క బండి వచ్చేసి సీల్ బండితో సమానం అనమాట క్లచ్ విషయంలో మాత్రం. ఎందుకంటే బండి సీల్ బండితో పాటు వచ్చేది కూడా మొత్తం కూడా పిఓపి పార్ట్స్ కాబట్టి ఈ యొక్క బండి 2016 మోడల్ దానికి మొత్తం కూడా పిఓపి పార్ట్స్ వేసింది కాబట్టి ఈ యొక్క బండి కూడా ఇప్పుడు మోడల్తో పని లేకుండా ఈ యొక్క క్లచ్ అనేది న్యూ మోడల్తో సమానం అనమాట ఈ యొక్క క్లచ్ అనేది. ఓకే, ఇలాంటి కంపెనీ పార్ట్స్ ఎప్పుడైనా కానీ మనం ఈ యొక్క వెహికల్ అనేది వేస్తే ఈ యొక్క బండి ఉంది ఇప్పుడు ఇది ఎటు కిరాయి అయిపోయినా కానీ ఏం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క పార్ట్ కూడా మనం ఒరిజినల్ వేస్తే ఈ యొక్క బండి అనేది మనం ఇటు లాంగ్ పోయినా కానీ మనం ఒకవేళ గీర్ అటో ఇటో అట్లా కొన్ని మంది అందరు కట్టు తోలరు, పర్ఫెక్ట్ తోలరు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్క సమయంలో ఏంటంటే మనం గుంటలో దిగబడినప్పుడు లాగించినప్పుడు అయినా కానీ మామూలు ప్లేట్లు అనుకో ఎమ్మడే పోతాయి. ఇలాంటి ఒరిజినల్ పార్ట్స్ వేస్తే ఏంటంటే ఈ యొక్క ప్లేట్ అనేది గట్టి పట్టుబడతాయి అనమాట. కాబట్టి 90% మీరు ఈ యొక్క ప్లేట్లకి క్లచ్ ప్లేట్లు కానీ ఏమైనా పార్ట్స్ వేయించేటప్పుడు ఒరిజినల్ పార్ట్స్ అనేది వేయించండి. ఓకే, ఈ యొక్క బండికి వచ్చేసి క్లచ్ ప్లేట్లలో క్లచ్ ప్లేట్, స్టీల్ ప్లేట్, వీలు మొత్తం కూడా ఈ యొక్క పార్ట్స్ స్ప్రింగులతో సహా మొత్తం కూడా ఖమ్మంలో షోలో బిల్లు వచ్చేసి ఏంటంటే 2800 అయింది. తర్వాత వచ్చేసి ఇక్కడికి వచ్చినాక ఏంటంటే మన దగ్గర ఈ యొక్క క్లచ్, మన క్లచ్ కవర్ ఒకటి, క్లచ్ కవర్ ఒకటి, ఈ యొక్క సర్వీస్ ఛార్జ్తో సహా ఇక్కడ ఒక 800 అయినాయి. మొత్తం కలిసి 20 మొత్తం కూడా ఈ యొక్క బండికి వచ్చేసి క్లచ్ కండిషన్లో చేస్తే 3600 అయిందనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లేకుండా అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.